హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. Vinayaka Chavithi సందర్భంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, kudumulu, మోదకాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ 5 రకాల ప్రసాదాలని మనం పొడి బియ్యం పిండితో అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్విక్గా చూసేద్దామండి. ముందుగా 2 టేబుల్ స్పూన్ల శనగపప్పుని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని ఒక 10 మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు శనగపప్పుని వేసుకోవాలండి. నేను 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. శనగపప్పు చక్కగా నానుంటాయి కదా, ఇప్పుడు ఈ శనగపప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఒక 5 మినిట్స్లోనే శనగపప్పు చక్కగా కుక్ అవుతాయండి. వీటిని కలుపుకుంటూ 5 మినిట్స్ ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అన్నిటినీ ఒకే కప్పుతో వేసుకోండి, లేదా ఒక బౌల్తోనైనా వేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటే మనకి kudumulu పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకొని బెల్లం మొత్తాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చండి. ఒక పావు స్పూను యాలకుల పౌడర్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కకు దించేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ పిండి మొత్తాన్ని చేతితో బాగా కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ముందు ఉండ్రాలను ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి. ముందు బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేతితో కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే మనకి కుడుము షేప్ వచ్చేస్తుందండి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నిటినైతే ముందు రౌండ్ బాల్ లాగానే ప్రిపేర్ చేసుకోవాలండి. మళ్ళీ కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక కవర్కి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. కుడుములాగా ఒత్తుకున్న తర్వాత మధ్యలో చిన్న హోల్ లాగా పెట్టేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొంచెం పిండిని తీసుకొని దాన్ని కూడా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని మోదకాల షేప్లో చేసుకోవాలి. మనం కుడుములైనా ఉండ్రాలైనా 3 రకాలు కానీ లేదా 5 రకాలు, 9 రకాలు ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఐదో షేప్ వచ్చేసరికి రౌండ్గా బాల్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా కుడుములాగా ఒత్తుకున్న తర్వాత దీన్ని సగానికి ఇలా మడవాలి. నెక్స్ట్ టూత్ పిక్తో ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా వినాయకుడికి ఇష్టమైన 5 రకాల ప్రసాదాల రెసిపీస్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్కి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఇడ్లీ ప్లేట్లోకి వీటన్నింటిని పెట్టుకోవాలి.
ఇలా మనం ప్రిపేర్ చేసిన ప్రసాదాలన్నింటినీ ఇడ్లీ పాత్రలోకి పెట్టుకొని, ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని, మనం ప్రిపేర్ చేసిన ఇడ్లీ ప్లేట్ని పాత్రలో పెట్టుకొని ఒక 10 to 15 minutes మంటను మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. kudumulu, ఉండ్రాళ్ళు, modakalu అన్నీ చక్కగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోంచి వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించడమే. మనం పొడి బియ్యం పిండితో వీటిని ప్రిపేర్ చేసినా కానీ సేమ్ మనం తడి బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తే ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. వినాయక చవితి రోజు హడావుడి లేకుండా ఇలా ఈజీగా 10-10 నిమిషాల్లో 5 రకాల ప్రసాదాల రెసిపీస్ని ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.